తమిళ సినిమాలో కోలీవుడ్లో స్టార్డమ్కు పర్యాయపదంగా పేరుగాంచిన Thalapathy Vijay సరిహద్దులను దాటి భారీ అభిమానులను కలిగి ఉన్నారు. తమిళనాడులో విజయ్కి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అది దక్షిణాదిన కూడా అదే ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బలమైన అభిమానుల సంఖ్య ఆయనకు ఉంది. నిజానికి అతని సినిమాలు తరచుగా తమిళం, తెలుగు రెండింటిలోనూ విడుదలవుతాయి. కొన్నిసార్లు తెలుగులో కూడా గొప్ప బాక్సాఫీస్ విజయాన్ని సాధిస్తాయి. తాజాగా తిరుపత్తూరు సమీపంలోని జడనేయర్కు చెందిన కదిర్వేల్ అనే అభిమాని విజయ్పై తనకున్న అభిమానాన్ని అసాధారణ స్థాయికి తీసుకెళ్లాడు. కదిర్వేల్ పదివేల పదాల కవితను పూర్తిగా విజయ్కి అంకితం చేశారు. ఈ కవితను చదివేందుకు ముప్పై ఆరు గంటలు పట్టింది. ఈ కవిత రెండు రికార్డు కీపింగ్ సంస్థల దృష్టిని ఆకర్షించింది. Universal Achiever Book of Records, Future Kalam Book of Records ఈ కవితను గుర్తించాయి. ఇకపోతే విజయ్ ఇటీవల రాజకీయ రంగంలోకి అడుగుపెట్టాడు. త్వరలో జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనే ఉద్దేశంతో ఆయన తమిళగ వెట్రి కళగం అనే కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు.